కొడతా, తప్పుంటే కొట్టాలి.
మూతి నాక్కుంటా నాక్కుంటా కూర్చుంటా.
ఎవరు?
ఈ ఇద్దరు వీడియో కోసం నన్ను కొడతావా?
నా బంగారు నా Friends, welcome to my channel. ఇప్పుడైతే నేను నా చిన్న కొడుకు పైన ప్రాంక్ చేయబోతున్నాను అనమాట. ఏంటంటే జస్ట్ వాడు ఇంట్లో పని ఏం చేయట్లేదు, నీకు ఫీవర్ వచ్చినప్పటి నుంచి ఇంట్లో పడుకొని ఉంటున్నావు, అన్ని పెద్దోడే చేస్తున్నాడు అని చెప్పేసి అరుస్తాను అనమాట. వాడిని అని కొడతా కూడా ఒక దెబ్బ. వాడు చూడండి, వాడు చెయ్యని తప్పుకు అసలు ఎట్లా రియాక్ట్ అవుతాడు అంటే అసలు వాడు అసలు భరించాడు అనమాట. నా మీదనే ఎట్లా అరిచేస్తాడో మీరే చూడండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనమాట. వాడికి వీడియో తీస్తున్నాం తెలిసిన తర్వాత కూడా వాడి రియాక్షన్ చూడండి ఎలా ఉంటుంది, ఎంత ఏడ్చేస్తాడు, ఎంత అర్చేస్తాడు అనేది అయితే. ఓకే, ఇప్పుడైతే వీడియో చూద్దాం, ఫుల్ ఎంటర్టైన్ అవుతారు. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. నా వీడియోస్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో ఎలా ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మీకు ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది అంటే మాత్రం ఇలాంటి వీడియోస్ ఇంకేమన్నా కావాలి అన్న నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడైతే వీడియో చేద్దాం, పదండి వెళ్దాం.
అది నేను చేయలే.
లేవా ముసలిదాని లాగా, పాత ముసలోడు
ఎవరు చేసిండు?
ఇది ఎవరు మెత్తలు తెచ్చిండ్రు అసలుకి?
లాగా.
ఫస్ట్ లే, లే, లేచా మెత్తల్ని లే, పోయి బాసన్లు తోముకున్నాడు.
నేను బాసన తోమనమ్మా.
లేకపోతే వీళ్ళు వీళ్ళు తోంపి బాసన్లు
మరి ఎవరు తోముతాడు? ఇల్లు నువ్వు బాసన్లు, వాడి బాసన్లు తోముతాడు.
వాడు నీట్గా తోముతారు బాసన్లు.
నిన్ను కాదు, నేను చూస్తున్నా కదా.
అరే నువ్వు ఎందుకు కొడుతున్నావు అసలుకి?
బాసన్లు వీడు నీట్గా తోముతాడు. వీడు బాసన్లు నీట్గా తోముతారు.
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
వీడు బాసన్లు నీట్గా తోముతాడు.
నేను ఏమన్నా అని?
ఎందుకు
ఎందుకు కొడుతున్నావు మరి?
మరి ఎందుకంటే మాట్లాడుతున్నావు?
నువ్వు ఎందుకు కొడుతున్నావు ముందు చెప్పాలి. కొట్టకుండా ఏం?
నువ్వు అడ్డం ఎందుకు మాట్లాడుతున్నావు మనిషికి?
నువ్వు మరి ఎందుకు కొడుతున్నావు? నువ్వు కొట్టకపోతే మేము తింటాం. నువ్వు కొడుతున్నావు, మరి మాట్లాడుతున్నా.
కొడితే అయినావా? అయితే కొడితే అయినావా?
ఇలా
ఇలా మంచిగా చెప్తేనే వింటావు, మంచిగా
ఎందుకు వినావు?
మంచిగా చెప్పు వింటా.
ఇవన్నీ అయితే మంచిగా చెప్తున్నది.
తీస్తా.
ఎప్పుడు చెప్పిన ఎమ్మనే లేవచ్చు కదా, ఎందుకు లేవావు నువ్వు?
ఏ అర్థమన్నావు.
నువ్వు నువ్వు అడ్డం ఎందుకు కూర్చున్నావు?
నేను ఈడ అడ్డం కూర్చున్నానా?
మరి
ఈడ కూర్చుంటే నీకు అడ్డమా? ఇల్లంతా ప్లేస్ లేదా?
మరి నీవే అడ్డం కూర్చున్నప్పుడు ఎట్లా చేస్తారు?
మెత్తలు నా దగ్గర వేసుకొని కూర్చున్నావా?
పర్లేదు.
ఒక్క పని వింటావా నువ్వు? అసలు జ్వరం వచ్చిందని చెప్పేసి మొత్తానికి మంచిగా పనుకోవడం నేర్చుకున్నావు.
ఇప్పుడు చేస్తాము, ఇప్పుడు చేస్తాం.
ఇంట్లో వాడు ఒక్కడే చేస్తున్నాడు కదా.
ఏమైంది ఇప్పుడు?
అప్పటి నుంచి నేను ఒక్కరిని చేస్తున్నా కాబట్టి ఇప్పుడు మొత్తం వాడే చేయాలి.
నీకేమైంది?
చెప్పు మెడకేస్తా నా కొడక, పాల్తుగా అయిపోను.
అన్ని రోజుల నుంచి నేను చేసిన.
నాడు తీ తీ
పెట్టి ఆ ఫోన్ చేతిలో పట్టుకుని అడగ.
మళ్ళీ నన్ను ఎందుకు కొడుతున్నావు? నన్ను ఎందుకు కొడుతున్నావు?
లే.
ఎదురు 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 మొహం చూడు, పగులుతుంది మరి ఎట్లే.
మరి ఎందుకు కొట్టినావు? ఫస్ట్ నేను నిన్నేమన్నా అన్నానా? నేను కొట్టి తాళం ఎట్లా తాకుతాను?
కొట్టు కొట్టు తీసుకో, కొట్టు, నువ్వు కొట్టు. ఇంట్లో నువ్వన్నున్నారా నేనన్నున్నాను, కొట్టు
దెంగేయాలి, ఎందుకంటే దెంగేయాలి.
కొట్టు. ఎవరి దగ్గర? నీదా? నీదా? నువ్వు కొన్నావా?
అవునన్న, అవునన్న.
నువ్వు కొన్నావా?
అవును. ఎట్రా
ఒకసారి అయినా మీ అమ్మని తెలుస్తుంది.
కొట్టమని
అయినా
మాట్లాడేది అడ్డదిడ్డంగా మాట్లాడుతూ మళ్ళీ నన్ను ఎందుకు కొడుతున్నావు అని గయ్యార్ల పలక లేస్తున్నావు ఏంటి? నాకు రాదా లేవనికి? నేను అరవడనా?
నేను అరవాలేనా? నాకు ఉంది గొంతు,
ఇది కూడా నా చేతిలో బాగానే ఉంది.
నాకు కూడా ఇది ఉంది.
పగులుతుంది మూతి మొత్తం పగిలింది. ఇప్పుడు ఇంకా కొంచెం కూడా పగులుతుంది. వేసుకొట్టి నాకు నువ్వు ఎదురు మాట్లాడుతున్నావు తొప్పుద్ది నాకు.
నీ తల మీద వేస్తే కూడా, నీ తల మీద వేస్తే కూడా తగ్గుతుంది అని చెప్పు.
నాడు ఇంట్లోకి వెళ్ళాడు. అంత అంత బలవంతంగా ఏమి ఉండక్కర్లేదు. ఈడ వండి పెట్టేది నేను, బాసనలు తోమేది మీరు, మొత్తం అన్ని చేసేది నేను, మళ్ళీ నన్నే అంటారా మీరు? నన్ను ఇంట్లో కూర్చొని ఖాళీ పెళ్ళి కూర్చొని ఎవరు వండి పెడితే తింటున్నాను? నువ్వు వండుకొని తిను, అంత రోషం ఉన్నాడువి తిను.
తింటా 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 తింటా
సాయంత్రం నీ అంత నువ్వే వండుకొని తిను. ఏం వండుకొని తింటావో తిను. తింటా అని ఇంత రోషం మీద నువ్వు ఏడ్చుకుంటూ చెప్పినట్టు కాదు, తిను.
ఏ
తింటా తింటా ఏదో ఒకటి.
ఏం తింటావు?
నువ్వు వండుతావుగా, నేను వండుకుంటున్నా అది.
వండుతావుగా సాయంత్రం నువ్వు నువ్వు వండుకుంటావుగా.
వాడిని వాడు వండుకుంటాడు.
వండను నేను, నీకు వండాను.
వండకు వండకు,
వండను, వండుకొని తిను.
తింటా
తిను. రోషం బాగానే వస్తుంది నీకు, చేతగాని రోషం, చేతనైంది కాదు అది.
తింటా.
బాగా వస్తుంది ఏడుపోటి, కుండపోతకు వచ్చినట్టు, ఆడదానికి వచ్చినట్టు వస్తుంది ఏడుపు ఒకటి. ఆడోళ్ళు కూడా ఏడవరు నీ లెక్క.
మరి ఎందుకు కొట్టినా? తప్పు చేయండి, తప్పు చేయకపోతే కొడతా, తప్పుంటే కొట్టాలి.
మూతి నాక్కుంటా నాక్కుంటా కూర్చుంటా.
ఈ డొక్కుల వీడియో కోసం నన్ను కొడతావా?
ఎవరు?
నా బంగారు. నా.